టేస్ట్ ఎలా ఉందండి?
ఓకే, బాగుంది.
స్వీట్గా ఉందా?
వెరీ లైట్గా.
అది ఏ వడో తెలుసా? అది ఏ వడో తెలుసా?
శనగల vada.
కాదు, స్వీట్ కార్న్తో చేసా.
బాగుంది.
ఫస్ట్ టైం చేయడం.
అవును, బాగుంది.
నచ్చిందా? Thank you, thank you.
Hi everyone, ఇప్పుడు మనమైతే ఆల్రెడీ ముందు చూపించా కదా sweet corn తోటి వడలు ప్రిపేర్ చేశాను. సో మా పిల్లలకైతే sweet corn అంటే చాలా ఇష్టము. బాయిల్ చేసి ఇస్తాను ఎప్పుడు, కానీ ఇప్పుడు వాళ్ళు అలా వద్దు అని చెప్పేసి అన్నారు. సరే తిన్ను అంటున్నారు కదా అని చెప్పేసి కొత్త ప్రయోగం చేద్దాము అని చెప్పేసి ఫేస్బుక్లో చూసానన్నమాట ఈ వడలు నేను. సో ట్రై చేశాను ఎలా వస్తుంది అనేది. వాళ్ళు తిని చూసారు కదా, బాగానే వచ్చింది అని చెప్పి అన్నారు కదా. సో ఇప్పుడు మనము sweet corn తోటి vada నేను ఎలా ప్రిపేర్ చేశాను అనేది చూసేసేయండి. లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. నేను కూడా కొత్త item కదా, అసలు ఎలా వస్తుందా అని చెప్పేసి చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యాను. ఫస్ట్ అయితే నేను sweet corn అంతా తీసేసుకున్నాను. ఇలాగా తీసేసుకుని వీటినన్నిటిలోనూ మనం అన్ని ఐటమ్స్ని యాడ్ చేద్దాము. ఫస్ట్ దీన్ని అయితే మిక్సీ చేసేద్దాం. మొత్తం ఈ sweet corn తీసినవన్నీ మనం మిక్సీలో వేసేసి జార్లో వీటిని అయితే మరీ పేస్ట్గా మిక్సీ పట్టకూడదు, కొంచెం కొంచెం బరగ్గా ఉండాలన్నమాట. సో అలా అయితే నేను ఇప్పుడు మిక్సీ పట్టేసుకుంటున్నాను. దీంట్లోకి మీకు నచ్చినట్టు మీకు ఏది నచ్చుతుందో శనగలని లేదంటే మనకి మీకు ఏ ఉంటే ఇంట్లో అవి యాడ్ చేసేసుకోండి. నేనైతే ఇప్పుడు స్వీట్ కార్న్ని చూడండి పలుకులు పలుకులుగా గ్రైండ్ చేశాను, మరీ పేస్ట్గా అయితే గ్రైండ్ చేయలేదు. ఆటోమేటిక్గా స్వీట్ కార్న్లో వాటర్ అనేది ఉంటుంది కాబట్టి మనకి కొంచెం మెత్తగానే వస్తుందన్నమాట. నెక్స్ట్ మా ఇంట్లో ఏంటంటే మొలకలు తింటూ ఉంటాం మేము, ప్రోటీన్ ఎక్కువ కాబట్టి. సో మొలకలు అయితే ఉన్నాయి, అందుకోసమని ఈ మొలకలు కొన్ని ఉంచి ఈ మొలకలు కూడా నేను లైట్గా గ్రైండ్ అయితే చేసేసుకున్నాను అనమాట. చాలా టేస్టీగా ఉంటాయి మొలకలు కూడా, బాగా ఇష్టంగా తింటాం మేము. సో ఇప్పుడు ఈ మొలకల్ని కూడా మనం పేస్ట్ చేసేసుకుని, మరీ పేస్ట్గా చేయొద్దు, జస్ట్ చూడండి పలుకులు పలుకులుగా ఉన్నాయి, అలా పలుకులు పలుకులుగా చేసేసుకుని దీంట్లో వేసేసుకుందాం. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. లాస్ట్ వరకు చూడండి, నేను కూడా తిన్నాను అనమాట. మా పిల్లలకి నచ్చింది, మా హస్బెండ్ కూడా బాగా నచ్చింది. సో నెక్స్ట్ టైం చెయ్యొచ్చులే, ఒకసారి కనుక మనకి ఏదైనా రాలేదనుకో మళ్ళీ వాడి జోలికి వెళ్ళాలంటే భయం వేస్తుంది. ఒకసారి చేసినప్పుడు బాగానే వచ్చిందంటే మళ్ళీ నెక్స్ట్ టైం చేయొచ్చులే అని చెప్పి ఇంట్రెస్ట్గా చేస్తాం కదా. ఇప్పుడు నేను దీంట్లో ఆనియన్స్, కొత్తిమీర, సాల్ట్, నెక్స్ట్ పచ్చిమిర్చి, అల్లం, వీటితో పాటు ఏంటంటే ఇది మనకి ఆయిల్లో వేసిన వెంటనే విడిపోకుండా ఉండడానికి కోసమని మనం దీంట్లో బియ్యపు పిండిని అయితే యాడ్ చేస్తాం అనమాట. బియ్యపు పిండిని యాడ్ చేసామంటే మనం ఆయిల్లో వేసినా విడిపోదు అనమాట.
సో దీంట్లో అయితే నేను బియ్యపు పిండిని అయితే యాడ్ చేస్తున్నాను. ఒకేసారి అయితే బియ్యపు పిండిని యాడ్ చేయకూడదు, ఇలా కొంచెం కొంచెం వేసుకుని మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఒక్కోసారి ఎక్కువ అవుతుంది, ఒక్కోసారి తక్కువ అవుతుంది కదా. కరెక్ట్ క్వాంటిటీ రావాలి అనుకుంటే కొద్ది కొద్దిగా వేసుకుని మీరు మిక్స్ చేసుకుంటూ ఉండడం. చాలా చాలా టేస్టీగా అనిపించింది నాకైతే. పిండి కూడా ఉత్తిది టేస్ట్ చేసి చూసాను ఎలా ఉందా ఏంటా అనేది. స్వీట్ స్వీట్గా తగిలింది నోటికి నాకైతేను. అబ్బా వేస్తే ఎలా వస్తుందిరా బాబు, స్వీట్గా ఉంటుందేమో. మా ఇంట్లో స్వీట్ తినడం చాలా తక్కువ, ఎప్పుడు మేము స్పైసీ బాగా తింటాం అనమాట. పిల్లలతో సహా స్పైసీ బాగా ఇష్టపడతారు. సో దీంట్లో కారం అనేది మనం యాడ్ చేయకూడదు, ఎందుకంటే కారం యాడ్ చేస్తే దీని టేస్ట్ మొత్తం డిఫరెంట్గా అయిపోతుంది. సో vada చూసారా షేప్ అనేది వచ్చింది. సో దీంట్లో మనం ఇంకేమీ యాడ్ చేయవలసిన అవసరం లేదు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఆయిల్ని బాగా హీట్ చేసుకోవాలి. మరీ తక్కువ కాదు, మరీ హై కాదు. ఆయిల్ని అయితే మనకు సరిపడా హీట్ చేసుకోవాలి. సో హీట్ అయితే అయ్యింది. ఇప్పుడు ఏంటంటే నేను ఒక కవర్ తీసుకున్నాను అనమాట. ఆ కవర్ మీద కనుక మనము కొద్దిగా వాటర్ రాసి ఇప్పుడు మనం వడని కనుక వేస్తే ఎగ్జాక్ట్ షేప్ అనేది ఎలా ఉంటుందో అలా వస్తుంది. మనం చేత్తో షేప్ చేసుకున్నాం అనుకోండి, ఒకసారి ఒక చోట లావుగా ఒక చోట సన్నగా వస్తుంది కదా. అలా కాకుండా మంచి షేప్ రావాలి అనుకుంటే ఇలా కవర్ మీద వేసుకుని చేసుకోండి. మన దగ్గర పాల ప్యాకెట్ కవర్స్ కానీ లేదంటే ఇలాంటి కవర్స్ కానీ ఉంటాయి కాబట్టి మనం ఈజీగా ఈ వడలు అనేవి వేసేసుకోవచ్చు. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. సో వడలు అయితే వేసేసాము. ఇప్పుడు ఏంటంటే వడలు వేసేటప్పుడు ఇది ఎక్కడ విడిపోతాయా, sweet corn కాబట్టి స్వీట్ స్వీట్గా ఉంటుందా, మొత్తం నేను తీసుకెళ్ళినవన్నీ మా వాళ్ళు ఎవ్వరూ తినరా, వేస్ట్ అయిపోతాయా అని చెప్పి చాలా చాలా ఆలోచించుకున్నాను వేసేటప్పుడు. కానీ చూడండి తీస్తున్నా సరే విరిగిపోకుండా బాగానే వచ్చాయి. అక్కడికి నేను చాలా జాగ్రత్తగా తిప్పుతున్నాను, ఎక్కడ ఊడిపోతాయా అని చెప్పేసి. సో మనకి ఏంటంటే లైట్ గోల్డెన్ కలర్ వచ్చాయి చూసారా, మనకి కొంచెం కలర్ అనేది రావాలి, అప్పుడే లోపల ఉడుకుతుంది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనకి బబుల్స్ వస్తున్నాయి చూడండి ఆయిల్లో. ఈ బబుల్స్ అనేవి ఎప్పుడైతే తగ్గుతాయో అప్పుడే మనకి లోపల బాగా ఉడికినట్టు అనమాట. ఇప్పుడు చూడండి నేనైతే ఫ్రై చేసేసాను కదా వీటిని. షేప్ చూడండి గోల్డెన్ కలర్ నుంచి కొంచెం డార్క్ గోల్డెన్ కలర్లోకి వచ్చాయి. ఇప్పుడు ఇలా వేయించుకున్న వాటిని మనం టిష్యూ పేపర్ ఉంటే టిష్యూ పేపర్ మీద, లేదంటే నార్మల్ ప్లేట్లోను తీసేసుకోవాలి. నా దగ్గర ప్రజెంట్ అయితే టిష్యూ పేపర్ లేదు, అందుకని నేను వీటిని ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. నిజంగా చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉన్నాయి కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేసేసేయండి, మీ వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చుతాయి. పిల్లలు కారం కారం అనకుండా నార్మల్ మిర్చియే వేసాను నేను. చిన్న చిన్న మిర్చీలు కట్ చేసి వేసాను, అవి కూడా వాళ్ళకి కనిపించకుండా. ఇప్పుడు వాళ్ళకి కనిపించాయంటే దీంట్లో మిర్చి వచ్చింది మాకు వద్దు అని చెప్పేసి అంటారు. అవి కనిపించకుండా చాలా సన్నగా తరిగాను. ఆల్రెడీ మీరు చూసారు వీడియోలో ముందు ఎంత సన్నగా తరిగి కలిపాను. సో ఇవైతే ఫ్రై అయిపోయాయి. అప్పుడప్పుడు ఇలాంటివి కొంచెం వెరైటీగా, ఎప్పుడు ఇడ్లీ దోశ ఇవే కాకుండా ఇలా వెరైటీగా కూడా ట్రై చేశారంటే పిల్లలు కూడా బాగా ఇష్టపడతారనమాట. ఇప్పుడు ఫస్ట్ ఒక వాయి అయితే అయిపోయింది, నెక్స్ట్ వాయి అయితే నేను వేసేసాను.
నాకైతే బాగా అనిపించాయి. ఇంకొకటి ఏంటంటే దీంట్లో మనం వెజిటబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మన దగ్గర క్యాబేజీ ఉన్నా, లేదంటే క్యారెట్ ఉన్నా, క్యాప్సికమ్ ఉన్నా, ఏ ఉన్నా సరే సన్నగా స్లైసెస్ కింద తరిగేసి వాటిని అయితే వీటిలో యాడ్ చేసుకోవచ్చు అనమాట. అవి కూడా టేస్ట్ బాగుంటాయి. అది ఆల్రెడీ నేను ట్రై చేసా, sweet corn లేకుండా ఓన్లీ వెజిటబుల్స్ తోటి నేను ట్రై చేసా, బాగా వచ్చింది. చూడండి షేప్ కూడా ఎంత బాగా వచ్చాయో, నోరు ఊరుతుంది.
sweet corn తోటి వడలు అయితే వేసేసుకున్నాము. ఇవి ఇప్పుడు టేస్ట్ ఎలా ఉంటాయి ఫస్ట్ నేనే ట్రై చేస్తాను. సో పుట్నాల చట్నీ అయితే చేసాం కదా, ఫస్ట్ టైం తిన్నాం. స్వీట్ స్వీట్గా ఉంటుందేమో అనుకున్నా కానీ ఇంత కూడా స్వీట్ లేదు. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. బాగుంటే బాగున్నాయని చెప్పేస్తా, బాగాలేకపోతే బాగాలేదని చెప్తా. కానీ చాలా చాలా బాగున్నాయి. స్వీట్ కార్న్తో చేసా కదా, స్వీట్ ఉంటాయేమో అనుకున్నా కానీ అస్సలు స్వీట్ లేవు. మా వాళ్ళకి ఇప్పుడు పెడతాను, చాలా బాగా నచ్చుతాయి. ఒకసారి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎలా ఉన్నాయి అనేది అడుగుదాం. వచ్చేసేయండి. బన్ను, నాన్న దాంట్లో తీసుకుని టేస్ట్ చేయి, ఎలా ఉందో చూడు.
ఏంటి
టేస్ట్ చెయ్యి, అదేంటో చెప్పు నాకు టేస్ట్ చేసి.
మంచూరియా గట్టిగా ఉంటే ఎలా ఉంటుందో అలా ఉందా?
sweet corn vada.
నువ్వు ఆల్రెడీ చూసావు కదా ఇందాక sweet corn అని. నీకు ఎలా ఉంది, నచ్చిందా?
నేను ఇందాక చూసా. దీంట్లో sweet corn ఉంది.
బాగుందా? టేస్ట్ బాగుందా బాగాలేదా?
దీంట్లో sweet corn ఉంది.
Okay okay.
బాగుంది.
బాగుంది.